నిమిత్త మాత్రము సింధీ పరివార్ అని అంటారు, కానీ ఉన్నదైతే బ్రాహ్మణులుగా. ఏం చేస్తారు చెప్పండి? బాబా పేరుని ప్రసిద్ధం చేస్తాము. ఎప్పుడు చేస్తారు? మీ నోట్లో గులాబ్ జామ్ అంటున్నాడు బాబా. ధైర్యం కలవారు. బాబా మీ వరదానము మా తోడుగా ఉంది. వరదాతయే మీ తోడుగా ఉన్నప్పుడు ఇక వరదానం ఉండడం ఏమంత పెద్ద విషయమో అని అంటున్నాడు బాబా. ఇంకా వరదానం ఉండడం ఏమంత పెద్ద విషయమో మీకు అంటున్నాడు బాబా. ఈ కల్పంలో ఎవరైతే మొదటిసారి వచ్చారో లేచి నిలబడండి. మొదటిసారిగా వచ్చిన పిల్లలతో బాప్దాదా ఇలా అంటున్నారు, వెనకగా వచ్చినా కానీ వెళ్లాల్సిందైతే ముందుకు. ఎంత ఉన్నతి చెందాలి అంటే అందరూ మిమ్మల్ని చూసి సంతోషపడిపోవాలి. మరియు అందరి నోటి నుండి అద్భుతం అద్భుతం అద్భుతము అన్న మాటే రావాలి. అంత ధైర్యం ఉందా? మొదటిసారిగా వచ్చిన వారిలో ధైర్యం ఉంది కదా. నూతన సంవత్సరాన్ని జరుపుకునేందుకు వచ్చారు. మరి నూతన సంవత్సరంలో ఏదైనా అద్భుతమును చేస్తారు కదా. అయినా కూడా బాప్దాదాకు పిల్లలందరిపైన చాలా ప్రేమ ఉంటుంది. అయినా చాలా తెలివైన పని చేశారు. చాలా ఆలస్యమైంది అన్న దానికంటే ముందే వచ్చారు. ఇప్పుడు ఈ హాల్లో కూర్చోవడానికి సీట్ అయితే దొరికింది కదా. ఉండేందుకు పరుపో నేలో లభించింది కదా. ఎప్పుడైతే టూ లేట్ అన్న బోర్డు పెట్టబడుతుందో అప్పుడు క్యూలో నిలబడాల్సి వస్తుంది. కనుక సరైన మంచి సమయంలో బాప్దాదాన్ని తెలుసుకున్నారు, తెలివిగల పని చేశారు. ఏమంటున్నాడు బాబా? బాప్దాదాన్ని తెలుసుకున్నారు, తెలివిగల పని చేశారు. విశ్వంలో నలుమూలలలో ఉండే అచ్చా బాబాని తెలుసుకోవడము అనంటే, బాబాని గుర్తించడము అనంటే మన భాగ్య ద్వారం ఓపెన్ అవ్వడం అన్నమాట. అదృష్ట ద్వారం ఓపెన్ అవ్వడము అని అర్థం అన్నమాట. బాబులేటు కాకముందే వచ్చారు అని బాబా మహిమ చేస్తున్నారు. అచ్చా, విశ్వంలో నలుమూలలలో ఉండే సర్వ సఫలతామూర్తులైన పిల్లలకు, అన్నింటినీ సఫలం చేసుకునే తీవ్ర పురుషార్థి పిల్లలకు సదా తమ అకౌంట్ను చెక్ చేసుకుని పరిశీలకులుగా ప్రత్యక్షము చేసి భవిష్య మేకర్లుగా అయ్యేటటువంటి శ్రేష్ఠ ఆత్మలకు తమ అకౌంట్ని చెక్ చేసుకుని భవిష్య మేకర్లుగా భవిష్యత్తును తయారు చేసుకునే శ్రేష్ఠ ఆత్మలకు, తీవ్ర పురుషార్థి పిల్లలకు, సఫలతామూర్తి ఆత్మలకు ప్రతి అడుగులో బాబాను ప్రత్యక్షం చేసే గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ యొక్క గ్రాండ్ సన్స్ కి, సర్వ గ్రాండ్ సన్స్, మనందరం కూడా ఎవరం బాబాకి మనవళ్ళు మనవరాళ్ళం అన్నమాట. గ్రాండ్ సన్స్ కి బాప్దాదాల చాలా చాలా ప్రియ స్మృతులు, అభినందనలు, నమస్తే. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ యొక్క సర్వ గ్రాండ్ సన్స్ కు బాప్దాదాల ప్రియ స్మృతులు, అభినందనలు, నమస్తే. हम रूहानी बच्चों की रूहानी बाप दादा को great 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 बाप दादा को గ్రాండ్ సన్స్ యొక్క ప్యార్ ప్యార్ నమస్తే. నమస్తే బాబా, నమస్తే బాబా. బాప్దాదా దేశ విదేశాల్లోని పిల్లలకు నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలని తెలుపుతున్నారు. నలువైపులా కల సఫలతా సితారలకు పాత సంవత్సరం వేడుకోలు, కొత్త సంవత్సరం యొక్క అభినందనల సమయమైన సంగమ సమయమునకు సంగమ సమయపు వేడుకోలు కూడా, శుభాకాంక్షలు కూడా. సదా సఫలరుగా ఉంటారు. ఎప్పుడు అసఫలత అన్నదాని నామరూపాలు కూడా ఉండవు. బాప్దాదాకు అతి అల్లారుముద్దు పిల్లలు, అతి ప్రియమైన వారు, అతి మధురమైన వారు, కంటి వెలుగులు మీరు అందరూ. అందరూ నెంబర్ వన్లుగా అవ్వాల్సిందే అన్న ఈ దృఢ సంకల్పముతో ప్రతి అడుగు బాబా సమానంగా వేస్తూ ఉండాలి. పదమాగుణాలుగా కోట్లాది కోట్లుగా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. బాప్దాదా యొక్క చాలా చాలా అమూల్యమైన డైమండ్లకు diamond morning, diamond morning, diamond morning. ఓం శాంతి. డైమండ్ యుగంలో డైమండ్ బాబా, డైమండ్ మార్నింగ్. అసలు బాబా ఎంత పొగడాలో, ఎంత వాల్యూ ఇవ్వాలో, ఎంత శక్తి నింపాలో, ఎంత ముందలు పెట్టాలో అన్ని విశేషతలు బాప్దాదా నుండి మనం నేర్చుకోవాలన్నమాట. బాబా కూడా అమూల్యమైన డైమండ్ రత్నాలకి డైమండ్ మార్నింగ్ అని అంటున్నారు. మనందరం కూడా ఎవరన్నమాట? సంగమయుగ డైమండ్స్ అన్నమాట. కోహినూరు డైమండ్.
సదా సఫలుగానే ఉంటారు, సఫలతని పొందుతారు. అందుకని ఈరోజు మూడవ ఆదివారం కదా, సంతుష్టత గురించి బాబా మెడిటేషన్ చేయమని, ఆత్మలందరికీ సంతుష్టత శక్తిని నింపమని ఈరోజు హోంవర్క్ ఇస్తున్నారనమాట. ఈవినింగ్ థర్డ్ సండే సంతుష్టత పైన మనం యోగం యొక్క శక్తిని ప్రయోగం చేయాలి. ఆత్మలందరికీ కూడా సంతుష్టత ఇచ్చేసేయాలి. ఈరోజు వరదానము, సేవ యొక్క ఉత్సాహ ఉల్లాసాల ద్వారా రక్షణను అనుభవం చేసి మాయాజీత్ భవ. ఏ పిల్లలైతే స్థూల సేవతో పాటుగా ఆత్మిక సేవ కొరకు కూడా పరుగులు పెడతారో, ఎవరెడీగా ఉంటారో అటువంటి వారి సేవా ఉల్లాస ఉత్సాహాలు కూడా రక్షణకు సాధనంగా అవుతాయి. ఎవరైతే సేవలో నిమగ్నమై ఉంటారో వారు మాయ నుండి రక్షింపబడి ఉంటారు. వీరికి తీరికే లేదు అన్న మాయ కూడా గమనించి తిరిగి వెళ్ళిపోతుంది. ఏ పిల్లలకైతే తండ్రి మరియు సేవలో ప్రేమ ఉంటుందో వారికి అదనముగా ధైర్యము సహాయము లభిస్తుంది. దాని ద్వారా సహజంగానే మాయాజీతులుగా అయిపోతారు. స్థూల సేవతో పాటు ఆత్మిక సేవ కోసం పరుగులు తీసేవారు ఎవరెడీగా ఉంటారు. వాళ్ళ యొక్క సేవ ఉత్సాహ ఉల్లాసాలు ఏమవుతాయట, రక్షణకు సాధనంగా అవుతాయి అని అంటున్నారు బాబా. సేవలో నిమగ్నమై ఉన్న వారిని మాయ కూడా రక్షిస్తుంది. వీళ్ళు బిజీగా ఉన్నారులే, వీళ్ళ దగ్గర సమయం లేదు, నేను వేరే కస్టమర్ని చూసుకుంటాను అని చెప్పని వెళ్ళిపోతుంది అనమాట. సమయాన్ని వేస్ట్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. సమయాన్ని సఫలం చేసుకునే వారి దగ్గరికి మాయ రాదనమాట. తీరికే లేదు అని మాయ కూడా వెళ్ళిపోతుందంట. ఏ పిల్లలకైతే తండ్రి మీద సేవ మీద ప్రేమ ఉంటుందో వారికి ఎక్స్ట్రా సహాయం కూడా లభిస్తుంది అని అంటున్నారు బాబా. ఎక్స్ట్రా సహాయం కూడా లభిస్తుంది. దాని ద్వారా సహజంగానే మీరు మాయాజీతులుగా అయిపోతారు. స్లోగన్: జ్ఞానయోగములను తమ జీవితపు స్వభావముగా చేసుకుంటే మీ పాత స్వభావం మారిపోతుంది. జ్ఞానయోగాలు తమ జీవితపు స్వభావముగా చేసుకుంటే పాత స్వభావము మారిపోతుంది.
కాబట్టి మన నేచర్ని జ్ఞానయోగాలతో ఉండే విధంగా చేసుకోవాలి. అప్పుడు ఆటోమేటికల్లీ పాత నేచర్ అనేది స్వతహాగానే సమాప్తి అయిపోతుంది అనమాట. అంతే కదా. ఒక కొత్త అలవాటు చేసుకున్నప్పుడు పాత అలవాటు ఆటోమేటికల్గానే సమాప్తి అయిపోతుంది. ఇప్పుడు మనం పూర్తి కల్పంలో ఉండాల్సింది జ్ఞానయోగాల యొక్క నేచర్తోనే కదా. ఇప్పుడు ఈ కలియుగం యొక్క శూద్ర నేచరు, తమో ప్రధానమైన నేచరు, ఇప్పుడు ఇది సమాప్తి చేసేసేయాలి, బిందు పెట్టేసేయాలి. అసలు దానికి ఎప్పుడో విడాకులు ఇచ్చేసేయాలన్నమాట. ఇప్పుడు నా జీవితం అమృత వేళ లేచిన దగ్గర నుంచి తినేది, తాగేది, నడిచేది, సేవ చేసేది, కర్మ చేసేది, ప్రతి ఒక్కటి కూడా జ్ఞానయోగాల యొక్క నేచరే ఉండాలి. అలాంటి నేచర్ని తయారు చేసుకోవాలి. అచ్చా, ఓం శాంతి. బాబా ఈరోజు మురళీలో మనందరికీ చక్కగా అన్ని రకాల విషయాలని కూడా బాబా పొద్దు పొద్దున్నే తెలియజేసి మూడవ ఆదివారం బాబా ఇంకా బలం నింపారు మనకి, ఆత్మలకు జమా ఖాతా పెంచుకోవడం కోసం, ఆత్మలకి జమా ఖాతా జమా శక్తి ఇవ్వడం కోసం కదా. సంతుష్టాత్మ, పవిత్రాత్మ, మహానాత్మ, దేవాత్మ. బాబా ఎన్ని వరదానాలు ఇచ్చేస్తున్నారో చూడండి. తీసుకుంటున్నారా? వరదానాలు తీసుకుంటున్నారా? శక్తులు తీసుకుంటున్నారా? జ్ఞానయోగాల యొక్క నేచర్, జ్ఞానయోగాల యొక్క నేచర్ మనది నేచర్ అవ్వాలన్నమాట. మనం కూడా ఏమైపోవాలి? బాబా చెప్పే మురళి మహావాక్యాలు వింటూ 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 మనం కూడా చిన్న పిల్లల్లాగా అయిపోవాలి, బుజ్జి పిల్లల్లాగా అయిపోవాలన్నమాట. మనసు పెద్దది, హృదయం పెద్దది, ఆలోచనలు పెద్దవి, వ్యవహార శైలి ఎలా ఉండాలి? చిన్న పిల్లల్లాగా ఉండాలి. అప్పుడే అందరికీ విశాలంగా ఇవ్వగలుగుతాం, హృదయపూర్వకంగా ఇవ్వగలుగుతాం, ఆనందంగా ఇవ్వగలుగుతాం, కల్మషం లేకుండా ఇవ్వగలుగుతాం అన్నమాట కదా. ఈరోజు ఖాస్ బాబా మనకి ఏం చెప్పారు చెప్తారా మరి మీరు?
ఒక 10 నిమిషాలు యోగం చేసుకుందాము. అందరం మనందరం ఆ వైబ్రేషన్స్ తీసుకుందాము. ఈరోజు మురళి ఆధారంతో కూడా మనం శక్తులని మనం నింపుకుందాము. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి అక్కయ్య, ఓం శాంతి.
ఓం శాంతి.
మనందరం కూడా నవయుగ రచయిత అయినటువంటి బాప్దాదాకి మాస్టర్ నవయుగ రచయితలం మనందరం కూడా ఏ విధంగా ఒక ఇల్లు కట్టడానికి నూతన వస్తువులని వాడతాము, నూతనంగా రంగులు వేసుకుంటాము, నూతనంగా ఫర్నిచర్ అలంకరిస్తాము, నూతనంగా మంచి మంచి అందమైన వస్తువులను ఇంట్లో అలంకరించుకుంటాము. అలాగే మాస్టర్ నవయుగ రచయితలమైనటువంటి మనందరం పిల్లలం బాప్దాదా తమ సమానమైన టైటిల్ని ఇచ్చారు. దీన్ని వరదానంగా భావిస్తూ నాలో అంత యోగ్యత, మహానత ఉంది అని అర్థం చేసుకుంటూ కేవలం నేను నా సంకల్పాలను, నా ఆలోచనలను పవిత్రంగా, శ్రేష్టంగా, సమర్థంగా, శక్తివంతంగా, దృఢంగా చేసుకుంటూ విశ్వానికి నా యొక్క శుభ భావనలను, శుభకామనలను.